అండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందరకు వచ్చాను. మీరు ఎవరు నాకు సపోర్ట్ చేయట్లేదండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందరికి వెళ్తాను. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ వచ్చానండి. స్వీట్ పదార్థం చేస్తానండి. ఇగో బియ్యము ఒక అరకిలో బియ్యము, రేషన్ బియ్యము. రేషన్ బియ్యంతోనే బాగుంటాయండి పొంగడాలకి, అరిసెలకి, ఇంకా ఎన్న అప్పాలు ఏవైనా చేసుకోవచ్చు. ఇంక నేను పొంగడాలు అయితే చేసి చూపిస్తాను. ఈరోజు ఒక అరకిలో బియ్యం వేసాను. అరకిలో బియ్యంకి ఇంకో పావు కిలో బెల్లం చేద్దామనేసి ఇంక రండి చేద్దాం రండి. బియ్యం అయితే ఎంత నానితే అంత మంచిదండి. ఈ తడి బియ్యమని పిండి పట్టుకోవాలి మిర్చీలు వేసి. మనం ఎక్కువ బియ్యం అయితే మిల్లుకి ఇవ్వచ్చు. ఇంకొన్ని బియ్యమే కదా, ఒక అరకిలో కదా, మిర్చీలు వేసుకుంటాం మేమైతే. అయితే ఎంత నానితే అంత మంచిదండి. అరిసెలకి పొంగడాలకి ఇంకా పాకొండలని అవన్నీ చేయొచ్చండి. ఎంత నానితే అంత మంచిది. పెట్టేసి అప్పుడు 10 నిమిషాలు ఇలా పెట్టి మిర్చీలు వేసుకుందాం. తడి బియ్యమే. ఇంకా ఈ తడి బియ్యమేనండి మిర్చీలా వేసుకుందాము. పిండి పట్టుకుందాం. తడి బియ్యమే వేయాలి. అయిపోద్ది ఇలాగ తడి బియ్యమే. ఇంకెలాగ పిండిలాగే పిండి అయితే జల్లించుకుంటానండి మిర్చీలు వేసి. కొంచెమే ఒక అరకిలో బియ్యం. మా శరణకి 2 పొంగ ఇలా పెట్టుకోవాలండి. అరిసెలకు కానీ ఇంకా పొంగడాలకు దేనికైనా ఇగో ఇలా పెట్టుకోవాలి బియ్యము, తడి బియ్యం, తడి పిండి ఇలా జల్లించేసి మిర్చీలు వేస్తే ఇలాగ అయ్యిందనమాట. కొంచెం అనేసి ఇంకా మిల్లుకి ఏమి ఇవ్వలేదు. ఒక అరకిలో మనమే ఇంకా మిర్చీలు వేసుకోవచ్చు అని వేస్తాను. ఇంకా బెల్లము పావు కిలో, ఇంకా బెల్లం పాకం పట్టుకుందాం. అరకిలో బియ్యం పిండికి, బియ్యంకి ఇంకా పావు కిలో కొంచెం తక్కువ వేసుకొని పొయ్యి మీద పెట్టుకుందాం పాకం. కొంచెం పొంగడాలు ఇంకా కొంచెం వాటర్ వేసుకుందాం. బెల్లం అయితే పాకం అవుతుందండి, వేసుకోవాలి. సేమ్ పొంగడాలకి అరిసెల పాకం లాగేని. సేమ్ అరిసెల పాకం లాగాని.
కొంచెం అయితే చాలు పాకం. ఇందులో కొంచెము పొంగడాలకు నువ్వులు వేస్తే బాగుంటుందండి. నువ్వులు వేసుకుందాం. ఇందులో నువ్వులు కూడా వేసుకుందాం. పాకం నువ్వులు వేస్తే బాగుంటాయి పొంగడాలకి. ఇంకా అరిసెలకైనా పొంగడాలకైనా ఒకటే పాకం వేసి అందులో. సంక్రాంతి పండగ చేస్తాను అరిసెలు అవి. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇంకా ఇదైతే అరిసెలు చేయొచ్చు, పొంగడాలు కూడా చేయొచ్చు అండి. తర్వాత ఇంకెన్న అప్పాలు కూడా చేసుకోవచ్చు, అదే పాకుండలు కూడా చేయొచ్చు. చెప్పు. ఇందులో నీళ్ళు వేయాలి పొంగడాలకి. ఏడు నీళ్ళు మరగబెట్టుకుందాం. ఏడు నీళ్ళు మరగబెట్టుకుందాం, ఇందులో వేయాలి. ఇప్పుడైతే ఈ గట్టి తీసేద్దాం. ఇవి అరిసెలకైతే బాగుంటుంది, బాగా వచ్చింది. మరిగేవండి. ఇప్పుడైతే దీని మీద కళాయి పెట్టుకుందాం పొంగడాలు చేసుకోవడానికి. ఆయిల్ వేసుకుందాం. ఇంకా పొంగడాలు ములిగిన వరకు ఇంకా ఆయిల్ వేసుకోవాలండి. ములగాలి పొంగడాలు, కింద పైన ఇంకా ఆగాలి కదా. ఇందులో వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఏడు వాటరే వేయాలండి ఇందులో పొంగడాలు చేసుకుంటే. నీళ్ళు మరగబెట్టి వేయాలి. ఆ నూనె మరిగినలోగా ఈలోగా ఇది కలుపుకుందాం. ఇలాగ ఈ ముద్ద మొత్తం కరగాలి. ఇంకా ఉండలు లేకంటే ఇలా కలుపుకోవాలండి పొంగడాలకి. నీళ్ళేసి, ఏడు నీళ్ళేసి ఇలా కలపాలి. కొబ్బరి ముక్కలు వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు పొంగడాలకి. అరిసెల్లో కూడా వేసుకోవచ్చు.
ఈ పొంగడాల్లో ఇంకా నువ్వులు అన్నీ, ఎండు కొబ్బరి వేయచ్చు, నువ్వులు వేయచ్చు, తర్వాత పచ్చి కొబ్బరి వేయచ్చు, కోరు కూడా, కొబ్బరి కోరు కూడా వేయచ్చు. ఇక్కడ బాగుంటాయి పొంగడాల్లో. ఇలా ఉండలు లేకుండా కలుపుకొని ఇందులో వేసుకోవాలండి ఒక గిన్నెలో. ఫస్ట్ అయితే కొంచెం వేసి చూద్దాం. ఇప్పుడైతే ఇది వేద్దాం పొంగడం. చిన్నవైనా చేసుకోవచ్చు, పెద్దవైనా చేయొచ్చండి. ఇవేనండి పొంగడాలు. ఇంకా తిరగేస్తే బాగా సేమ్ మనం దోశ పిండిలాగే చేసుకోవాలి, వేడి నీళ్ళు వేసి. అంటే ఇలా ఇలా పైకి రావాలి, ఇలా పైకి వచ్చేది వస్తుంది. కళాయి ఏది మంచిగా ఉంటే ఇంకా కళాయి కొద్దిగా ఇలాగే ఉంది కదా, అదే పొంగడం. పాపండ్లని తిరిగి ఇగో గట్టి అయిపోతుంది. వేపుతున్న తర్వాత ఇది పొంగడం. ఇగో ఇలా పొంగితేనే పొంగడం, అలా పొంగితేనే పొంగడం అండి. ఇలా పొంగాలి. ఇది పొంగాలి. ఏం చేయాలి? చేస్తాను చేస్తాను. అలాగా అంటే పొంగడం. పెద్దది వేసానండి, పెద్ద పొంగడం. నా ఈ సాయిబాబా పెట్టేస్తా. ఇంకా పొంగడాలు అయిపోయాయండి. ఇంకా అరకిలో బియ్యంతో చేశాను. చూడండి ఎలాగొచ్చాయో. ఇలా ఇవేనండి పొంగడాలు.
ఒక లైక్ అయితే చేయండి, మర్చిపోవద్దు, తప్పకుండా మర్చిపోవద్దండి. వీడియో చూడండి, తప్పకుండా మర్చిపోవద్దు. బాయ్ అండి, మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ వస్తాను మీ ముందలకి. బాయ్.
ఇలా చూపిద్దు.
సాయిబాబాకి ఈరోజు ఇంకా.